రీడ్స్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో వయోజన విద్యా కేంద్రాలు కొమరోలు మండలంలో 14 గ్రామ పంచాయతీలు నిర్వహిస్తున్నట్లు సంస్థ అధ్యక్షులు బ్లెస్సింగ్టన్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలోని 14 గ్రామ పంచాయతీలలో లిటరసీ ఇండియా ట్రస్ట్ LIT సహకారంతో రీడ్స్ స్వచ్ఛంద సంస్థ నిరక్షరాస్యులను అక్షరాస్యులుగా చేసేందుకు రాత్రి పగలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా యూనియన్ బ్యాంక్ మేనేజర్ షేక్ అబ్దుల్లా ఫరూక్ పాల్గొని ప్రారంభించారు. సంస్థ ఆధ్వర్యంలో శిక్షణ పొందిన 15 మంది వాలంటీర్లకు పలకలు, పుస్తకాలు, లైట్, బ్లాక్ బోర్డులు ఆయన చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సంస్థ అధ్యక్షుడు బ్లెస్సింగ్టన్ మాట్లాడుతూ వయోజనులకు అక్షరాస్యులను చేసే లక్ష్యంతో రీడ్స్ సంస్థ కొమరోలు మండలంలో 14 పంచాయతీలలో రాత్రి సమయాలలో బడులు నిర్వహించి వయోజనులను అక్షరాస్యులను చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వచ్ఛంద సంస్థ ప్రెసిడెంట్ బ్లెస్సింగ్టన్, కోఆర్డినేటర్లు మరియు టీచర్స్, పాస్టర్ బీజన్, గ్రామ ప్రజలు పాల్గొన్నారు.